నమస్తే, నా పేరు త్రివేణి, వెల్నెస్ కోచ్. ఈరోజు మా త్రివేణి సుఖీభవ న్యూట్రిషన్ సెంటర్ గురించి మాట్లాడుకుందాం. త్రివేణి సుఖీభవ న్యూట్రిషన్ సెంటర్లో డైలీ మాకు ఇక్కడ ఏమేమి జరుగుతాయో చూద్దామా? ఎందుకంటే మా న్యూట్రిషన్ సెంటర్లో మీరు బరువు తగ్గడానికి వచ్చినా, బరువు పెరగడానికి వచ్చినా, హెల్త్ ఇష్యూస్ నార్మల్ చేసుకున్నా, లేకపోతే యాక్టివ్ లైఫ్ స్టైల్ కోసం వచ్చినా, దేనికి వచ్చినా కూడా ఇక్కడ రికగ్నేషన్స్ ఉంటాయి. అవునా కదా? ఎప్పుడో చిన్నప్పుడు చూసుంటారు రికగ్నేషన్స్. అంటే స్కూల్లో మీరు చదివేటప్పుడు మీకు మంచి మార్కులు వచ్చినా, లేకపోతే స్పోర్ట్స్లో మీరు పార్టిసిపేట్ చేస్తే మీకు ప్రైజెస్ ఇచ్చి, షీల్డ్స్ ఇచ్చి మీ టీచర్స్ మిమ్మల్ని గుర్తించేవాళ్ళు. తర్వాత తర్వాత జాబ్ చేస్తున్నా, బిజినెస్ చేస్తున్నా ఎవరు మిమ్మల్ని గుర్తిస్తున్నారు? లేదు కదా. కానీ అలాంటి గుర్తింపు అనేది ఇక్కడ మా త్రివేణి సుఖీభవ న్యూట్రిషన్ సెంటర్లో మీకు దొరుకుతుంది. మీరు కనుక ఇక్కడ ఒక కేజీ బరువు తగ్గినా, ఒక కేజీ బరువు పెరిగినా, అంతేకాకుండా మీ హెల్త్ ఇష్యూస్ అనేవి నార్మల్ చేసుకున్నా, మీరు చాలా యాక్టివ్గా మారినా కూడా ప్రతి ఒక్కళ్ళకి కూడాను మేము మంచి గిఫ్ట్స్ ఇచ్చి ఇక్కడ ప్రోత్సహిస్తాం. ఇలా ఇవ్వడం వల్ల ఏం జరుగుతుందనంటే మంచి పాజిటివ్ కమ్యూనిటీలో ఉండడం వల్ల అందరూ కూడాను పాజిటివ్గా మారుతుంటారు. దానివల్ల చాలామంది వాళ్ళ లైఫ్ స్టైల్స్ని మార్చుకుంటున్నారు, వాళ్ళ హ్యాబిట్స్ని మార్చుకుంటున్నారు, హెల్తీగా బరువు తగ్గుతున్నారు, హెల్తీగా బరువు పెరుగుతున్నారు. తెలుసా? అది మా త్రివేణి సుఖీభవ న్యూట్రిషన్ సెంటర్ ప్రత్యేకత.